అంటే టీజర్ ట్రైలర్లో చూసింది ఒకటి, ఇక్కడ జరిగింది ఒకటి. మనం అనుకున్నది ఒకటి, ఇక్కడ జరిగింది ఒకటి. ఎందుకనంటే మామూలుగా సా మామూలుగా హీరో హీరోయిన్కి ఇద్దరికి మధ్యలో సినిమా రిలీజ్కి బిఫోర్ ఒకటి సాంగ్ రిలీజ్ చేసిరు. ఆ సాంగ్ ఒకటి ఆన్ స్క్రీన్ మీద లేదు. ఆ విషయంలో ఆడియన్స్ డిసప్పాయింట్ అయినాము. ఇంకోటి ఏంటంటే స్టోరీ పరంగా మంచి స్టోరీని ఎన్నుకున్నాడు. కాకపోతే ఏంటంటే ల్యాక్ చేయడము, బాగా సాగదీసిండు అన్న. సెకండ్ హాఫ్ తర్వాత ఏంటంటే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ బాగా సాగదీసిండు. మూవీ ఎవరి కోసం చూడాలన్న అంటే విజయ్ దేవరకొండ కోసము, సత్యదేవ్ గారి కోసము, వీళ్ళిద్దరు యాక్టింగ్ పర్ఫార్మెన్స్ కోసమే చూడడానికి రావాలన్న. కానీ హీరో హీరోయిన్ గురించి ఏందన్నా, హీరోయిన్ ని దేనికి పెట్టిరో అసలు ఎందుకు పెట్టిరో అర్థం కాలేదన్న.
అంటే హీరో హీరోయిన్ గురించి ఉందా?
ఏదో ఇట్లా గెస్ట్ లాగా ఒక రెండు నిమిషాలు వస్తుంది, మాట్లాడుకుని అవతలకి వెళ్ళిపోతుంది. గెస్ట్ లాగా వస్తుంది, వెళ్ళిపోతుంది, వస్తుంది, వెళ్ళిపోతుంది. నేనేంటంటే ఆమెనే ఆన్ స్క్రీన్ మీద ఎక్కువసేపు చూపెడతారేమో, మామూలుగా లవ్ బాండింగ్ కెమిస్ట్రీ రిలేషన్షిప్ ఉంటుందేమో అని అనుకున్నాం, కానీ అదే లేదు. అది ఆ, ఏం లేవన్నా.
హీరోయిన్ అందచందాలు లేవా? ఆ.
ఏంటంటే మామూలుగా అసలు మా సాంగ్ సాంగ్స్లో చూపించినంత love bonding chemistry relay relation అంత హైప్ అయితే లేదు లేదు.
ఆ.
ఓన్లీ జస్ట్ ఏదో ఇట్లా ఇంట్రడక్షన్ కోసం గెస్ట్ లాగా వచ్చి మాట్లాడుకొని వెళ్ళిపోతుంది, అంతే తప్పితే పెద్దగా ఏం లేదు.